ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి నిర్మాణం చేపడుతున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు భూమి పూజ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ఎన్నికల్లో లబ్ధి కోసమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చి దానిని తుంగలో తొక్కారని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మీకు ఇచ్చిన మాట ప్రకారం నేడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. పేదలకు ఆపన్న హస్తం అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు పోతుందని, త్వరలో భూమి లేని వారికి కూడా భూమి ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కళ్ళు కాయలు కాచలు ఎదురు చూస్తున్న పేదలకు ఈరోజు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాతనే ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఆనాటి ఇందిరమ్మ ఇండ్లు లేని వారికి కట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మధ్యలో బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ పేరిట పేదలను మోసగించి ఓట్లు దండుకొని గెలిచిన తదుపరి ఏ ఒక్క గ్రామంలో కూడా ఒక్క బెడ్రూమ్ కూడా నిర్మాణం చేయని సందర్భం మీకు గత ఎన్నికల్లో నాకు బాగా గుర్తు. డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మేము చూపిస్తాం, మీరు ఓటాడుకుంటుండండి అని సవాల్ విసిరినాం. ఇందిరమ్మ ఇల్లు ఊరు లేని మీరు చూపించండి ఊరును, మేము ఓటాడుకుంటున్నాము. నా సవాలుకు ముందుకు రాలి వారు. అంటే పేదల ఓటు దండుకోవడానికే పథకాన్ని డబుల్ బెడ్రూమ్ అని చెప్పి భావోద్వేగాన్ని రేకెత్తించి మీ సొంతింటికలు నెరవేరుస్తామని చెప్పి మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ అయితే, వారికి సహకరించిన బీజేపీ కూడా ఏమాత్రం పట్టించుకోని ప్రభుత్వం అయితే అనేది ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం పేదలకు సొంతింటి కల నెరవేరేలా ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలోనే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలోనే రేవంత్ రెడ్డి గారి సర్కారులో ఈరోజు పేదలందరూ కూడా ఇండ్లు ఇస్తున్నాం. ఆనందంగా అందరూ కూడా ముగ్గు పోసుకుంటున్నారు. వీరందరూ కూడా నేను ఒకటే వేరుకుంటున్నా, ఆయా గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు, మాజీ ప్రజల ప్రతినిధులు అందరూ కూడా పేదలకు సేవను అందించడంలో ముందుండి వెంట వెంట ఈ ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకొని ఇసుక కూడా ఉచితంగానే లబ్ధాలకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేసిన సందర్భంలో వీళ్లకు మేలైనటువంటి సేవ చేసే భాగ్యాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో మంజూరు కాబడినటువంటి ఇంటి నిర్మాణాలు శరవేగంగా మొదలుపెట్టి పూర్తిగా చేసి ఆయా గ్రామాల్లో లబ్ధిదారులందరూ కూడా దసరా పండుగ నాడు, దీపావళి పండుగ నాడు తమ సొంతింట్లో సొంతింటి కల నెరవేర్చే దిశగా మీ సహకారం అందించవలసింది కూడా ఇందిరమ్మ కమిటీలకి సందర్భంగా చెప్తూ లబ్ధిదారులందరూ కూడా త్వరితగతిన ఇండ్ల నిర్మాణం చేపట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రైతాంగానికి ఇలా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు ఇలా స్కీమ్ పెట్టి ప్రతి రైతును ఇలా ఎల్ఐసి చేసి ఆదుకున్న ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. ఈ విధంగా చూస్తుంటే యువతకు 10 సంవత్సరాలు డిఎస్సి లేకుండా ఏ విధమైన ఉద్యోగాలు ఇవ్వకుండా ఇలా మభ్యపెట్టి మాయపెట్టిన ఇవాళ టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించగానే ఇలా పెద్దల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 56,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇలా IT వ్యవస్థలో పెద్దలు పెద్దలు మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇలా 1,20,000 ఉద్యోగాలు యువకులకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చూస్తుంటే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ చేతల ప్రభుత్వమే కానీ మాటల ప్రభుత్వం కాదు.
ఇందిరమ్మ ఇండ్లు అంటే ఒక్కొక్కలకు 10 సంవత్సరాల నుంచి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసే పరిస్థితి ఉన్నా కానీ ఒక్కలకు కూడా పేదలకు ఒక్క ఇల్లు ఇచ్చిన పాపన పోలేదు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని మోసం చేసింది. ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ 5 లక్షల రూపాయలు లబ్ధిదారులకు నేరుగా వాళ్ళ ఖాతాలను వేయడం జరుగుతున్నది. ఇట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులందరికీ నా యొక్క మనవి చేస్తున్నా.